హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఫంక్షన్ స్టైల్లో aloo fry చేసి చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి సైడ్ డిష్గా బాగుంటుంది, అలాగే ఈవినింగ్ snack గా కూడా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళైతే అందరూ ఫైట్ చేసుకుంటారండి, ఇంకొంచెం కావాలి ఇంకొంచెం కావాలని. సో ఈ aloo fry చేసినప్పుడు మీరు కొంచెం ఎక్కువే చేసుకోండి, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి మా ఇంట్లో ఎంత ఫైట్ అవుతుంటుందో ఎప్పుడు చేసినా. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఆలు తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజ్ ఆలు ఒక 3 తీసుకున్నాను. ఆలు అంటే bangaladumppa. నేను ఆలు అని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే హిందీ ఆడియన్స్ కూడా చూస్తుంటారనమాట, వాళ్ళ కోసమే. సో ఆలూని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మరీ సన్నంగా కట్ చేసుకోకండి, అలానే మరీ పెద్ద ముక్కలు కట్ చేసుకోకండి. మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరి ఇదే షేప్లో రావాలని కూడా ఏమీ లేదండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో ఇప్పుడు వాటర్ పోసుకొని అందులోని ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. దగ్గరే ఉండండి, మరీ మెత్తగా ఉడికిపోతే పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకే ఒక 70% ఉడికినట్టు చూసుకోండి, అంతే అనమాట. సో ఇలా ఉడికిన తర్వాత ఈ ఆలు అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తిపెట్టేసుకోవాలి. అంటే వాటర్ ఉండకూడదండి, మొత్తం డ్రై అయిపోయి తీసుకోవాలన్నమాట. ఇలా స్ట్రెయినర్తో తీసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక చెక్కైనా వేసుకోండి, లేదనుకోండి ఒక పూర్తిగా నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. సపోజ్ మీ దగ్గర నిమ్మకాయ లేదనుకోండి, చాట్ మసాలా ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. చాట్ మసాలా వల్ల కూడా మీకు మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. అలాగే కారం వేసుకోవాలి. కారం ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఎందుకంటే మనం ఉడికించినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక half teaspoon pepper powder, అంటే మిరియాల పౌడర్ అండి. మిరియాల పౌడర్ని స్కిప్ చేయకండి, వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లవర్ ఒక 3 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే బియ్యం పిండి ఒక 2 టీ స్పూన్, మైదా ఒక 1 టీ స్పూన్. మీకు మైదా వేసుకోవడం ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు చేయి యూజ్ చేయకుండా ముందు ఇలా గిన్నెని కదపండి. సో ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే మసాలా అంతా ఆలూకే చక్కగా కోట్ అవుతుందన్నమాట, మీ చేతికి అంటదు. సో ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మీరు చెయ్యి యూజ్ చేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. అంటే మరీ ఎక్కువ జారుగా బ్యాటర్ ఉండకూడదండి, కొంచెం తిక్కగానే ఉండాలన్నమాట. అలాగే ఒక కొంచెం అంటే చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. అంటే మీకు ఫంక్షన్ స్టైల్లోనే కావాలంటే కొంచెం కలర్ఫుల్గా కావాలంటేనే మీరు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అండ్ బ్యాటర్ అనేది మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉండాలన్నమాట. మరీ థిక్గా ఉండకూడదు, అలానే మరీ పలాచగా ఉండకూడదు అనమాట. నేనైతే ఒక హాఫ్ కప్పు వాటర్ యూజ్ చేశానండి. మీరు చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసుకోవచ్చు. సో ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. సో కడాయి తీసుకొని కడాయిలో డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఆలు వేసుకోవాలి. ఆలు ఒక్కసారి ఇలా వేసుకోకుండా ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోవాలండి.
ఇలా చేస్తే ఏమవుతుందంటే ఆలు అతుక్కోకుండా ఉంటుందన్నమాట, విడివిడిగా ఫ్రై అవుతుంది. సో ఆలు వేసిన వెంటనే ఇటు అటు టర్న్ చేయకండి. ఒక అర నిమిషం అయినా నిమిషం తర్వాతే ఇటు అటు టర్న్ చేసుకొని ఒక్క 2 నిమిషాలే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఈ aloo fry ఇంకా బాగా క్రిస్పీ రావడానికి మనం 2 సార్లు ఫ్రై చేస్తేనే క్రిస్పీగా వస్తుందండి. అందుకే ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత, అంటే ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఈ ఆలు అంతా తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. రిమైనింగ్ ఆలు ఉంది కదా, అది కూడా ఫ్రై చేసుకోండి. అన్ని ఆలు ఫ్రై అయిన తర్వాత అదే ఆయిల్లోని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఆలు మనం ఫస్ట్ టైం ఫ్రై చేసుకు ఉంచుకున్నాం కదా, అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ కరివేపాకు వేసిన వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అండ్ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన వల్ల మీరు పచ్చిమిరపకాయలు తిన్నా కారం ఉండదన్నమాట. అండ్ ఈ ఆలు తింటున్నప్పుడు పచ్చిమిరపకాయలు నంచుకుంటే టేస్ట్ అద్దరిపోద్దండి. సో ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆలు అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఆలు ఎంత తింటారో తెలియకుండా తింటూనే ఉంటారండి, అంత బాగుంటుందన్నమాట. మీరు కావాలంటే చాట్ మసాలా కూడా కొంచెం పైన ఇలాగా స్ప్రెడ్ చేసుకొని తినొచ్చు మీరు, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ట్రై చేయాల్సిన recipe అండి ఇది. ట్రై చేసి నచ్చిందో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.